నమస్తే. శ్రావణ కార్తీక మాసాలలో నాగుల పంచమి, నాగుల చవితి అనేటటువంటి పండుగలతో పుట్టలో పాలు పోసి
అదో పట్టు. ఎక్కు, పైకి ఎక్కు.
పిల్లగాడు చేస్తున్నాడు.
మనం పాములను పూజించడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం.
పువ్వే దేవుడు. అదో ఈడ పెట్టు. అదో ఇట్లా తీసుకొని ఇక్కడ చూడు. ఓం నమ శివాయ, ఓం శివాయ.
ఆచారాలు, సాంప్రదాయాలు అనేవి గుడ్డిగా ఆచరించడం కాకుండా వాటి వెనుక ఉన్నటువంటి రహస్యాలను, వాటిని ఆ విధంగా పూజించడం వల్ల కలిగే ఉపయోగాలను పెద్దలు ఎన్నో రకాలుగా ఆలోచించి మన జీవితానికి ముడిపెట్టారు.
చెప్పు. వేయి పడండి.
ఆ విషయాలను మనం తెలుసుకొని తర్వాతి తరాలకు అందజేయడం ఎంతైనా అవసరం.
పారా.
ఇక్కడ మా పిల్లలు నాగుల పంచమి రోజున ఈ విధంగా పాములకు, విగ్రహాలకు పూజ చేయడం అనేది మనం చూస్తున్నాం.
ఇస్తాను పడు.
అయితే తర్వాత వారికి ఈ విధంగా ఈ పూజ యొక్క విశిష్టతను వివరించడం జరిగింది. నాకు తెలిసిన విషయాలను నేను మా పిల్లలతో పంచుకున్నాను.
దా.
మీరు కూడా వినండి. వీలైతే మరికొన్ని సలహాలు, మీకు తెలిసిన విషయాలను కమెంట్ రూపంలో పెట్టండి.
నువ్వు కింద ఉంటావా? నువ్వు ఈడుండవా? వద్దలే, కిందనే నీ ఇష్టం వచ్చిన చోట.
నేను చెప్పేటటువంటి విషయాలలో నిజం ఉందో లేదో తెలియదు, కానీ సహేతుకంగా విషయాలను మీకు అందించాలనే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో చేస్తున్నాను.
ఇటు రానన్న దిగిరా. కుక్కలు ఏ కుక్కలతోనే
హిందూ దేవీ దేవతలకు పాములతో దగ్గర సంబంధం ఉంది.
ఆడుకో.
అలాగే హైందవంలో పాముల ఆరాధనకు ప్రముఖమైన స్థానం ఉంది. పరమశివుడిని మనం నాగభూషణుడు అంటాం. ఆయన మెడ చుట్టూ పాము చుట్టుకొని ఉండడం మనం చూస్తాం. విష్ణుమూర్తి ఆదిశేషుడిపై ఉండటాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా వినాయకుడి యొక్క బొజ్జను చుట్టుకొని నాగ యజ్ఞోపవీతం ఉంటుంది. ఇక సుబ్రహ్మణ్య స్వామిని ప్రత్యక్షంగా నాగస్వరూపంగా కొన్ని చోట్ల కొలుస్తాం. పురాణాల్లో అమృతం కోసం సాగరమదనం జరిగినప్పుడు దేవతలు, రాక్షసులు సముద్రాన్ని చిలకడానికి పాముని తాడుగా చేసుకొని సాగరమదనం చేసినట్టుగా మనం చూస్తాం.
మన సమాజంలో విషజీవి అయినప్పటికీ పాముకి చాలా ప్రత్యేకత ఉంది. అదేవిధంగా పాము తన ఉనికిని కలిగి ఉంది. వ్యవసాయదారులకు, రైతులకు ఎలకల బారి నుండి రక్షించడానికి పాములు ఉపయోగపడతాయి. అంతేకాకుండా జ్యోతిష్య శాస్త్రంలో రాహుగ్రహాన్ని పాముతో సూచిస్తాం. నాగుల చవితి, నాగపంచమి వంటి తిథులలో ప్రత్యేకంగా
నమ శివాయ. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః.
నాగదేవత ఆరాధన అన్నది మనం చూడవచ్చు.
పాలు మళ్ళా
పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టలో పాలు పోసి పాములను పూజించడం మనం ప్రత్యక్షంగా ఇప్పటికీ కూడా చూస్తూ ఉంటాం.
ఓం సుబ్రహ్మణ్యేశ్వర.
కిందటి తరంలో కొంతమంది పాములు పట్టి ఆడిస్తూ తమ జీవనాన్ని సాగించేవాళ్ళు.
ఉండు మళ్ళీ.
గ్రామాల్లో కానీ రోడ్లపైన కానీ పాములను ఆడించే వాళ్ళ దగ్గరికి పసిపిల్లల్ని తీసుకువెళ్ళి ఆ పాము యొక్క తోకను చెవులకు తాకించడం అప్పుడప్పుడు కొద్దిమంది చేస్తున్నటువంటి విచిత్రమైనటువంటి ఈ వైఖరిని మనం చూస్తూ ఉంటాం.
అవును, మేము వచ్చేకంటే ముందే
ఈడ నిలబడు, నిలబడి రైట్ చేతితో పోయాను.
ఇంకా కొన్ని చోట్ల పాముల పుట్ట చుట్టూ దారాన్ని చుట్టూ ఉండడం మనం గమనించవచ్చు. శ్రావణ కార్తీక మాసాల్లో వర్షాల ప్రభావం వల్ల పాములు పుట్టలోకి చేరి తలదాచుకుంటాయి. అలా చేరిన పాములు బయటికి వెళ్లకుండా ఉండడం కోసమని
ఉండురా ఉండురా.
నాన్న చూస్తున్నాడు.
పాముల పుట్ట చుట్టూ దారాన్ని చుట్టి పాముకి పూజ చేస్తూ
నాన్నకెళ్ళి ఒకసారి నేను
ఇంకే
ఆ పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఆ విధంగా నాగపూజకి ప్రాముఖ్యతను ఏర్పరిచారు.
తీయది కూడా వీడియో.
ఆ విధంగా చేయడం వల్ల పిల్లలకి కంటి సంబంధమైన లేదా చెవి సంబంధమైనటువంటి వ్యాధులు దగ్గరకు రావు అన్నది పెద్దల యొక్క మాట. పాముల యొక్క శ్వాస ద్వారా బయటకు వచ్చినటువంటి గాలిని పీల్చడం వల్ల చెవి, కంటి సంబంధమైనటువంటి రోగాలు రావన్నది పెద్దల నమ్మకం.
పిల్లగాడు ఎంత పిల్లగాడు పట్టుకొని కూడా వస్తున్నాడు తెలుసా నాకు. పోయండి డాడీకి చూడండి ఇద్దరు ఈడనేంటది మంచిగా తీస్తాడు ఇప్పుడు స్వామికి.
దాన్ని దృష్టిలో ఉంచుకునే నాగదేవతల పూజని మన జీవితాల్లోకి ప్రవేశపెట్టారు అని అంటారు.
పక్కన స్వామికి వేయండి.
అయితే కాలం ఎంతో మార్పు చెందింది. పాములు నివసించడానికి పుట్టలు లేవు. వాటిని తొలగిస్తూ వెళ్ళడం వల్ల పాములు ఎక్కడ ఉండాలో తెలియక ఎక్కడంటే అక్కడ మనకు కనిపిస్తుంటాయి.
ఇంకా చాలా నేను
అలా పుట్టను పూజించకుండా పాము ఆకృతిలో విగ్రహాలను ఏర్పాటు చేసుకుని విగ్రహాలను పూజిస్తూ ఈ కాలంలో నాగపూజలు చేస్తూ ఉన్నాం.
నువ్వు
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః
నేను
నేను ఒకటే అయ్యి అయ్యి మొత్తం.
తినేగా అయ్యి తినే.
అతుష్
దేవుని కొడతా. నేను తెచ్చిన బెల్లం అప్పుడే.
స్కూల్ లేదా? ఏదో పాలు.
పాలు అందుకే సెలవు మాకు.
అవునా, మీరే ఇచ్చుకున్నారా?